హాయ్ ఫ్రెండ్స్, నెగిటివ్ రివ్యూల వల్ల ui మూవీ ఫ్లాప్ అవుతుందండి. కలెక్షన్లు కూడా చాలా తక్కువ ఉంటుంది. ఈ మూవీయే కాదండి, డిసెంబర్ 20న 4 సినిమాలు వచ్చినాయండి. Mufasa, UI the movie Upendra గారిది, విడుదల పార్ట్ 2, బచ్చల మల్లి. ఈ 4 మూవీకి కొంతమంది నెగిటివ్ రివ్యూలు ఇచ్చారంటే కొంతమంది చాలా బాగా రివ్యూలు ఇచ్చారు. నెగిటివ్ రివ్యూల వల్ల జనాలు తగ్గుతున్నారండి. నెగిటివ్ రివ్యూలు ఇవ్వకండి. ఈ 4 సినిమాల్లో 4 సినిమాలు పర్లేదు, బాగానే ఉన్నాయి, ఒకసారి అయితే చూడొచ్చని నేను ప్రతి రివ్యూలో కూడా చెప్పాను. ఈ 4 సినిమాలు చూసి నేను రివ్యూలు ఇచ్చానంటే నాకైతే పర్సనల్గా నచ్చింది. ఎందుకు నచ్చలేదంటే సొల్లు చెప్తున్నారంటే ఏదో కారణాలు, డైరెక్షన్ బాగోలేదు, పాటలు బాగోలేదు, ఫైట్లు బాగోలేదు, స్టోరీ బాగోలేదు. నిజంగా భయ ఈ 4 మూవీలు నాకైతే నచ్చినాయి, చాలామందికి నచ్చినాయి. ui మూవీ ఫ్యూచర్ గురించి భయ, స్టోరీ కూడా కొత్తగా ఉంటుంది, యూనిక్గా ఉంటుంది స్టోరీ, ఎవరు తీయలేనిది మన ఉపేంద్ర గారు చేసి చూపెట్టారు భయ. ఇప్పుడు గట్స్, దమ్ము, ధైర్యం మన సందీప్ రెడ్డి వంగా గారికి అనుకునేవాళ్ళం, ఆర్జీవి గారికి అనుకునేవాళ్ళం, కానీ ఉపేంద్ర గారు అసలైన మగాడ్రా, అలాంటి సినిమా తీసాడరన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది భయ. నిజంగా అందరికీ రాడ్ వేశారు భయ, బీభత్సంగా రాడ్ వేశారు, ప్రేక్షకులకి వేశారు, మొత్తం అందరికి వేశారు. ఇంకా రాడ్డు ఒక్కొక్కరు ఒక్కొక్క కేటగిరీ ఉంటారు భయ. ఈ కేటగిరీ వాళ్ళు అందరికీ రాడ్డు దింపాడు, గట్టిగా దింపారు రాడ్డు. సినిమా బాగుంది భయ, కొత్త స్టోరీ, నిజంగా నీట్గా ఉన్నది. నాకైతే చాలా బాగా ui మూవీ నచ్చింది భయ. తర్వాత విడుదల కూడా తమిళనాడులో సూపర్ హిట్. అలాంటిది మన తెలుగులో ఎందుకు సరిగ్గా ఆడతలేదు, కలెక్షన్ కూడా చాలా తక్కువ ఎందుకున్నాయి? మెయిన్ నెగిటివ్ రివ్యూల వల్ల జనాలు చాలామంది వెళ్ళడం మానేశారు భయ థియేటర్లకి. నిజంగా సినిమా బాగుంటే బాగుందని చెప్పాలి, మాకు నచ్చినట్టు తీయాలి అంటే రివ్యూవర్లు చెప్పేది మాకు నచ్చినట్టు తీయాలి, వాళ్ళకి నచ్చినట్టు తీస్తున్నారు, మాకైతే నచ్చుతలేదు అంటున్నారు. జనాలకి నచ్చినట్టు తీస్తారు భయ. కొన్ని కొన్ని చోట్ల బోరింగ్ సీన్లు ఉంటాయి, ప్రతి సినిమాలో కూడా ఉంటాయి బోరింగ్ సీన్లు. బోరింగ్ సీన్ లేని సినిమా అంటూ ఏదీ లేదు. స్టోరీ, హీరోల పర్ఫార్మెన్సు, హీరోలు ఒక్కో సినిమాకి సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కష్టపడతారు భయ. వాళ్ళ కష్టం గుర్తించాలి. ఎక్స్పెక్టేషన్తో వెళ్ళిపోతున్నారు భయ, హై ఎక్స్పెక్టేషన్తో వెళ్ళిపోతున్నారు. కానీ ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా థియేటర్లోకి వెళ్ళి చూస్తే నిజంగా ఏ సినిమా అయినా నచ్చుతుంది భయ. మీరు ఎక్స్పెక్టేషన్తో వెళ్ళిపోద్దా, ఓ అమ్మ ఫైట్లు ఇలా ఉండాలిరా, బీభత్సంగా ఉండాలిరా, ఒకటి కొడితే 10 మంది చచ్చిపోవాలరా, ఆ ఫీలింగ్లో వెళ్ళిపోతారు భయ. కానీ అక్కడ కొంచెం డల్గా ఉంటుంది, మీకైతే నచ్చదు.
యూట్యూబ్ ఓపెన్ చేస్తారు, వీడియో చేసి పెట్టేస్తారు, బాగాలేదు సినిమా, చెత్తలాగుంది, బొక్కలాగుంది. ప్రతిదీ అంతే భయ. సినిమా అన్నదే చూస్తే మంచి ఫీల్ ఉండాలి. ఈ 4 సినిమాల్లో ఆ ఫీల్ కనిపించింది భయ. నిజంగా ఉపేంద్ర గారు యూనిక్ స్టోరీతో వచ్చారు. విడుదల 1 చూసి 2 చూడమన్నాను, విడుదల కూడా బాగుంది భయ. ముఫాసా చిన్నపిల్లలు చూసే సినిమాయా. The lion king కట్ట నేను చూడలేదు నిజంగా. ముఫాసా మూవీ ఎందుకు వెళ్ళానంటే లయన్ కింగ్కి డబ్బింగ్ మన నాని గారు చేశారు భయ. అంత ఆడలేదు సినిమా, నిజంగా ఆడలేదు. కానీ మహేష్ బాబు గారు వాయిస్ ఓవర్ ఇచ్చారంట ముఫాసాకి. నిజంగా థియేటర్లోకి వెళ్ళి ఒకసారి చూద్దాం రా మహేష్ బాబు గారిని 2028 మన రాజమౌళి గారి సినిమాతోనే చూడాలి. థియేటర్లోకి వెళ్ళి కూర్చున్నాను భయ. స్పీడ్గా ఉంది, పందారు తిన్నట్టు ఉంది భయ ఆయన వాయిస్, మహేష్ బాబు గారి వాయిస్, ఆ కామెడీ టైమింగ్ అయినా మాట్లాడే విధానమైనా నిజంగా పులే మాట్లాడుతుందిరా, ఆ సింహమే మాట్లాడుతుందిరా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది భయ నాకు. నిజంగా చెప్తున్నాను, వాయిస్కే వెళ్ళాను నేను, స్టోరీ ఏమీ పట్టించుకోలేదు భయ. మహేష్ బాబు గారు ఎప్పుడు వస్తారని అరిసి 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 ఉన్నాను. కొన్ని కొన్ని చోట్ల హైలైట్ సీన్లు పడ్డాయి. ముఫాసా కూడా చాలా బాగుంది భయ. సినిమా ఉంది, మ్యాటర్ ఉంది, చూడొచ్చు. మహేష్ బాబు గారు వాయిస్ గురించి చూడొచ్చు భయ. ఫస్ట్ టైము మహేష్ బాబు గారు లేకపోయినా ఈయన వాయిస్కి ఎంతమంది జనాలు ఏట్రా అనుకున్నాను భయ. ఫస్ట్ రోజు ఫుల్ అయిపోయింది, థియేటర్ హౌస్ఫుల్ అయిపోయింది అంటే నమ్మండి మీరు. బచ్చల మర్రి భయ, మన అల్లరి నరేష్ గారి పర్ఫార్మెన్స్ అయితే వేరే లెవెల్ భయ. ఇది నెగిటివ్ రివ్యూల వల్ల సినిమా కలెక్షన్లు చాలా తగ్గిపోతున్నాయి, చాలా బొక్కల్లో ఉన్నది భయ సినిమా. అందరూ వెళ్ళి ఒకసారి చూడండి. స్టోరీ గురించి పట్టించుకోకండి భయ. నేను చెప్పాను స్టోరీ స్లోగా ఉంటుందని, కానీ అల్లరి నరేష్ గారి క్యారెక్టర్ బీభత్సంగా ఉంటుంది. ఇప్పుడు అర్జున్ రెడ్డిలో విజయ్ దేవరకొండ, మన దసరా మూవీలో natural star Nani, Animal role Ranbir Kapoor actors ఉన్నారు కదా భయ్, ఇలా చేశారు. అల్లరి నరేష్ గారు 100% ఇచ్చారు భయ. కానీ స్టోరీ స్లోగా ఉంటుంది. కొన్ని కొన్ని ట్విస్ట్లు, కొన్ని కొన్ని ఎమోషన్లు, కొన్ని కొన్ని ఎలివేషన్లో ఫైట్లు పర్లేదు భయ, బాగానే ఉంటుంది. స్టోరీ ఉన్నదే. స్టోరీ అంటే కొన్ని కొన్ని దాంట్లో అయితే చూసే ఉంటాను అన్న ఫీలింగ్ వచ్చింది తప్పించి నాకు స్టోరీ బాగున్నది భయ. ఉపేంద్ర గారు UI, Viduthalai part 2, Mufasa, ఈ 4 మూవీలు తప్పకుండా ఎలాంటి పుష్ప 2 మూవీ అందరూ చూసే ఉంటారు, ప్రతి ఒక్కరు చూసే ఉంటారు. చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా పుష్ప 2 మూవీ చూసే ఉంటారు.
ఈ 4 సినిమాలు కూడా వెళ్ళండి భయ. కలెక్షన్లు అయితే ముఫాసాకి ఎక్కువ వస్తున్నాయి. ఇంగ్లీష్ సినిమా మహేష్ బాబు గారి ఫ్యాన్స్ చాలామంది ముఫాసాకి వెళ్తున్నారు. ఈ సినిమాలు కూడా వెళ్ళండి భయ. నెగిటివ్ రివ్యూలు ఎప్పుడు పట్టించుకోకండి, చూడండి, ఒకసారి చూడండి. మనోడికి నచ్చితే నచ్చచ్చు, నచ్చకపోతే లేదు. నెగిటివ్ రివ్యూలు చూసి రివ్యూ చూసి సినిమాకి వెళ్ళకండి భయ్యా. అందుకే చాలా సినిమాలు ఈ నెగిటివ్ రివ్యూల వల్ల పోయినాయి. చాలా సినిమాలు అంటే సుందరానికి సూపర్ సినిమా భయ, అంటే సుందరానికి పోయింది. ఓటీటీలో మామూలుగా చూడలేదు, బీభత్సంగా చూశారు. చాలా సినిమాలు పోయినాయి చెప్పాలంటే ఇంకా. అందుకే ఏ నెగిటివ్ రివ్యూ చూడకుండా నిజమే భయ, సాహో భయ ప్రభాస్ గారిది చాలా బాగుంటుంది మూవీ. కానీ మన దాంట్లో దరిద్రం ఏంటంటే నెగిటివ్ రివ్యూల వల్ల సినిమా ఆడలేదు. హిందీలో బీభత్సమైన కలెక్షను, అప్పట్లో చాలా రికార్డులు బ్రేక్ చేసింది సినిమా. అందుకే నెగిటివ్ రివ్యూల్ని నమ్మకండి. సినిమా ఒక్కసారి వెళ్ళి చూడండి, మీకు 4 సినిమాలు కూడా నచ్చుతాయి భయ. టికెట్ రేటుకి వర్త్ అనిపిస్తాయి. ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. జై హింద్, జై భారత్. టక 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 టక.